కాంప్లైనెంట్ ఒక అతను ఆ, మన ల- లక్షరేపేట నుంచి వెళ్ళి హైదరాబాద్ పోతుంటాడు. త్రీ థర్టీ ఆ ప్రాంతంలో మన మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో ఆయన కైనెటిక్ హోండా మీద పోతుంటే అక్కడ సైడ్కు పార్క్ సారీ సైడ్కు పార్క్ చేస్తున్న మోటార్ సైకిల్ని యాక్సిడెంట్ చేస్తారు అనమాట. అండ్ ఆ రోజు వర్షం పడుతున్నది, బ్రేక్ కొడితే స్కిడ్ అయ్యి మైనర్గా ఆ వెహికల్కి తగులుతుంది. పోతుంటే వాళ్ళు అన్నారు, ఆ, ఈ కాంప్లైనెంట్ ఏం చేస్తాడంటే నేను ఆ వెహికల్ రిపేర్ చేస్తాను అని అంటే ఆయన ఒప్పుకోకుండా పోలీస్ స్టేషన్కి తీసుకొస్తున్న ప్రాంతంలో మధ్య మధ్యలో మన హోంగార్డు సంతోష్ కుమార్ గౌడ్ వస్తాడనమాట. తీసుకొచ్చి ఆ రోజు ఇక్కడికి ఆ, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి రెండు వెహికల్స్ ఇక్కడ పెట్టిపించేసి నువ్వు పదిహేను వేలు ఇస్తే నేను కాంప్రమైజ్ చేపిస్తా అని చెప్పేసి అంటాడు అనమాట. అన్న ఇప్పుడు నా దగ్గర లేవు, నేను హైదరాబాద్ పోవాలా అని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. అతను మా మాకు అప్రోచ్ అవుతాడు ట్వంటీ థర్డ్ రోజు ఇరవై మూడు ఏప్రిల్ రోజు. మేము ఇది- ఈయన చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేస్తాము. చేసిన తర్వాత ఆ, ఈ మధ్య లోపలనే మన Santosh Kumar Goud home guard Mirdoddi police station call చేసి కాల్ చేసి ఏమేమి పైసలు తీసుకొస్తున్నావా లేదా అని అంటే, నేను గరీబోని, నా దగ్గర పైసలు లేవు అని అంటే పదివేలకు ఆయన రెడ్యూస్ చేస్తాడు. అగైన్ ట్వంటీ థర్డ్ మేము వెరిఫై చేస్తే కరెక్టే అని చెప్పేసి తేలుతుంది. ఈరోజు పదివేలు ఇస్తుంటే మేము పట్టుకున్నాం.
ఇప్పుడు కేసు ఎవరెవరి మీద అయింది సార్?
పుట్టి సంతోష్ కుమార్ గౌడ్ పైన. అంటే ఆయన సంతోష్ కుమార్ గౌడ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్ యజమా ప- యజమానో వర్కరో తెలియదు, అతనికి రెండు వేలు, ఎవరైతే కవ మోటార్ సైకిల్కి డ్యామేజ్ అయిందో ఆయనకు మూడు వేలు. తర్వాత ఈయన సంతోష్ కుమార్ ఫోన్ చేసి మన భవానీ ఈ వైన్ షాప్ ఉన్నది కదా, దాంట్లో ఒకరికి ఫోన్ చేసి ఆయనకు మూడు వేలు ఇయ్యి అని చెప్పి చెప్తాడు అనమాట. వాళ్ళు ఇస్తే వాళ్ళ అందరి దగ్గర నుంచి వెళ్ళి కూడా ఎయిట్ థౌజండ్ రిక రికవరీ చేస్తాము. తర్వాత టూ థౌజండ్ కంప్లైంట్ దగ్గర ఉంది, అది కూడా రికవరీ చేస్తాము. ఈ సంతోష్ కుమార్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
వీళ్ళని సార్
విట్నెస్ ముగ్గురు ముగ్గురు we will cite as a witness.
విట్నెస్. ఇందులో పై అధికారులు ఏమన్నా హ్యాండ్ ఉందా సార్
చూసినాము, కనబడలేదు.
ఇలాంటివి?
నెగ్లిజెన్స్ ఉన్నది ఎస్ఐ గారు.
మొత్తం ఎంత మొత్తం ఎంత amount
ఏంది
Amount amount
ఎంత?
టెన్ థౌసండ్ కదా.
Only ten thousand.
okay sir okay sir.